అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ రెండు అనగా గురువారం రోజున, అనగా దసరా పండుగ రోజున, విజయదశమి రోజున వీరికి విజయం ఎలా వరించబోతుంది, అమ్మవారి అనుగ్రహం ఎలా ఉండబోతుంది అనేది అయితే మనం పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి జాతకం గురించి అయితే ఖచ్చితంగా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి అక్టోబర్ రెండవ తేదీ దసరా రోజున ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఆ రోజు నుంచి వీరి జీవితం ఏ విధంగా అయితే మలుపు తిరగబోతుంది, అనుకూలమైన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి లేదా ప్రతికూలమైన ఫలితాలు ఉండబోతున్నాయా, ప్రతికూలమైన ఫలితాలను అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన పరిహారాలు ఎటువంటివి, వాటన్నింటినీ గురించి కూడా మనమైతే క్షుణ్ణంగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో ఎవరైనా వివిధ అంశాల్లో ఈ కన్యారాశి వారికి రేపటి నుంచి జీవితం ఏ విధంగా మారబోతుందని, అమ్మ దయతో వీరి అంశాలు ఎలా మారబోతున్నాయి, వీరి జాతకంలో మార్పులు చేర్పులు ఎలా రాబోతున్నాయి పూర్తిగా చూద్దాం. అయితే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం ద్వారా మనం పెట్టిన వీడియో అంతా పెట్టగానే మీకైతే చేరువలో వస్తుంది. అలాగే కన్యారాశి వారికి సంబంధించిన ప్రతి ఒక్కరూ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులు ఎవరైనా కన్యారాశి వారు ఉన్నా కూడా ఈ వీడియోని అయితే వారికి షేర్ చేయండి. అలాగే కన్యారాశి వారికి మనం వారికి జరగబోతున్న శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు ఎటువంటివో మనమైతే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక వివరాల్లోకి వెళ్తే గనక అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి నాడు ఈ కన్యారాశి వారు ఏమి చేసినా చేయకపోయినా ఈ చిన్న మంత్రం మాత్రం, ఒక ఈ చిన్న పూజ మాత్రం ఈరోజు వీరి జీవితాన్ని అయితే పూర్తి మార్పు అయితే కనిపిస్తుంది. ఈ వీడియోలో మీ సమస్యలు, మీ అవకాశాలు, ఆరోగ్యం, అలాగే కుటుంబం, ఉద్యోగం, ధనలాభం అన్ని విషయాలను అయితే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే మనం చెప్పబోయేది ఏ విషయం, దేని గురించి చెప్తున్నాం, ఏ పరిహారాల గురించి చెప్తున్నాం, ఏ దైవారాధన గురించి చెప్తున్నాం అనేది అయితే మీకు క్షుణ్ణంగా అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ కన్యారాశి వారి వ్యక్తిత్వం చూస్తే కనుక వీరు ప్రతి పనిలో ముందుకు వెళ్తారు. ప్రతి పనిని పూర్తిగా ప్లాన్ చేసి మాత్రమే వీరు ముందుకు వెళ్తారు. వీరు ఇచ్చిన మాటను తప్పకుండా నిలబెట్టుకుంటారు. కన్యారాశి వారు చాలా తెలివైన వారు. ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వెంటనే పరిష్కారాన్ని అయితే కనుగొంటారు. చాలా ధైర్య సాహసం కలవారు. అందుకే మీ జాగ్రత్త, మీ కష్టపడి పనిచేసే ప్రభావం మీ జీవితానికి పెద్ద విజయాన్ని అయితే దారితీస్తుంది. కొన్నిసార్లు మీరు కాస్త అధిక ఆలోచనలతో కూడా బాధపడుతూ ఉంటారు. అదే కారణంగా చిన్న విషయంలో కూడా కొన్ని కొన్ని అనుమానాలు అయితే తలెత్తుతాయి. ఈ దసరా నుంచి ఆ అనుమానాలు మీకు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక మంచి పరిష్కార మార్గం అయితే దొరకబోతుంది. అవి మీకు మాయమైపోతాయి. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం, కొత్త శక్తితో పునర్జీవం పొందబోతున్నాయి. కన్యారాశి వారికి రేపటి నుంచి ఈ కన్యారాశి వారి కుటుంబం మరియు వీరి యొక్క జీవితంలో అనేకమైన మార్పులు కూడా మనం చాలానే చవి చూస్తారని తెలి చెప్పుకోవచ్చు. ఈ కుటుంబ సభ్యులు అయితే ఎక్కువగా కట్టుబాట్లతో ఉంటారు. పెళ్ళైన తర్వాత మీ బంధం మరింత బలపడుతుంది. మీ జీవిత భాగస్వామి యొక్క సహకారం అయితే మీకు చాలానే ఉంటుంది.
ఈ మీ జీవితానికి విజయానికి దారి అయితే చూపిస్తారు. మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లల చదువు ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగానే ముందుకుని వెళ్తున్నారు. కొన్ని చిన్న గొడవలు అయితే వస్తాయి, కానీ మీరు వాటిని సరైన విధంగా పరిష్కరించుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ దసరా రోజున మీ కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం, ఆనందం అన్నీ కూడా వీటిని స్థిరంగా అయితే ఆ భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. అయితే ఈరోజు మీరు చేయబోయే చిన్న పూజను కుటుంబం మొత్తం కలిసి చేయడం వల్ల చాలా ముఖ్యమైన విషయం అయితే చాలా చెప్పుకోదగ్గ సూచన కూడా అయితే రాబోతుంది ఈ రాశి వారికి. అలాగే సంబంధించిన స్నేహితులు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలకు చూసుకుంటే గనక కన్యా రాశి వారు నిజమైన స్నేహితులను బా చాలా బాగా అయితే గుర్తిస్తారు. కానీ వీరు అందరినీ నమ్మకపోవడం కూడా మీకు ఒక ప్రధానమైన అంశంగా మనమైతే చెప్పుకోవచ్చు. అలాగే మిమ్మల్ని ఎవరు మోసం చేస్తున్నారనే విషయాన్ని కూడా మీరు తెలుసుకునే పరిస్థితి కూడా చూసుకోవాలి. స్నేహితుల నుండి మీరు తీసుకునే సలహాలు వాటిని అంచనా వేసి మాత్రమే పాటించండి. ఎవరు కూడా మీరు నచ్చని మీ జీవితాన్ని ప్రభావితం చేసే పని చెప్తే అది మీరు చేయకండి. బాగా ఆలోచించిన తర్వాత మంచి చెడులను మీరు అంచనా వేసుకుని మాత్రమే అయితే చేయండి. మీరు ఎంత ప్రాణ స్నేహితుడైనా, ఎంత దగ్గర స్నేహితుడైనా ఇచ్చే సలహాల్లో ఉన్న మంచి చెడులను మాత్రం చూసుకున్నట్లయితే గనక అప్పుడే మీకు ఏది మంచి, ఏది చెడు, ఏది మంచి భవిష్యత్ అనేది అయితే మీకు అర్థమవుతుంది. దాని ద్వారా మీరు ముందుకు వెళ్ళాలి. ఈ దసరా రోజు మీ స్నేహితులతో మీ సంబంధాలను పరీక్షించుకోండి. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలి, ఎవరిని దూరంగా ఉంచుకోవాలనే నిర్ణయాలు కూడా తీసుకోండి. అలాగే మీ మధ్య చెడు అలవాట్లు ఉన్న వారిని కూడా దూరంగా ఉంచండి. ఈరోజు ప్రత్యేకమైన జాగ్రత్త మీరు ఒకటైతే తీసుకోవాలి. మీ జీవితాన్ని సురక్షణ చేయడానికి ఇది చాలా అవసరము అని అయితే చెప్పుకోవచ్చు. చాలా గుర్తుపెట్టుకోవాలి. ఇక మీరు ఉద్యోగ మరియు వ్యాపారం ఏ విధంగా ఉండబోతుందో చూసుకుంటే గనక ఉద్యోగం చేసే కన్యా రాశి వారికి ఈరోజు ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. మీ పని ప్రతిభను మీ ఉన్నతోద్యోగులు అయితే గుర్తిస్తారు. అలాగే ప్రగతి, డెవలప్మెంట్ అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. బిజినెస్ చేసేవారికి ఈ దసరా రోజున కొత్త కాంట్రాక్ట్స్ అయితే రాబోతున్నాయి. నూతన ప్రాజెక్టులు వీరు ప్రారంభం చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రతి లావాదేవీలను కూడా మీరు స్పష్టంగా కాగితాలతో అయితే చూసుకోండి. డాక్యుమెంటేషన్ వ్యవహారాలు అయితే మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ నమ్మకాన్ని ఎక్కువగా పెట్టడం వల్ల తప్పులు రాకుండా చూసుకునే ప్రయత్నాలు అయితే చేయండి. ముఖ్యంగా ఏదైనా పని మీకు నచ్చకపోతే స్పష్టంగా లేదు అని చెప్పడం అయితే అలవాటు చేసుకోండి. దీనివల్ల మీకు ఆర్థిక నష్టాలు కూడా తగ్గుతాయి. ఈ దసరా నుండి ఈ కన్యా రాశి వారికి సంబంధించిన ఆర్థిక పరిస్థితిని చూసుకుంటే గనక ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతుంది. రాబోయేటటువంటి అదృష్టం మీకు ధన రూపాయన కూడా మీకు మంచి లాభాలను అయితే ఇస్తుందని చెప్పు. ఈ కన్యా రాశి వారికి నిలిచిపోయిన ధనాలు కూడా వస్తాయి. పెట్టిన పెట్టుబడిని మంచి లాభాలు కూడా వస్తాయి. పాత బకాయిలు కూడా వసూలు అయ్యే అవకాశాలు ఈ రోజు అని మనం చెప్పుకోవచ్చు. ఈ కన్యా రాశి వారికి చెప్పే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇక ప్రస్తుత పరిస్థితి మరియు వీరి యొక్క భవిష్యత్తు రాబోయే రోజుల్లో కన్యా రాశి వారికి దసరా నుంచి ఏ విధంగా అయితే చూసుకుంటే గనక వారి గత కొన్ని రోజులుగా సమస్యలు అనేవి చాలానే ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బులు నిలకడ లేకపోవడం, అలాగే ఆరోగ్యం, పని ఒత్తిడి ఇవన్నీ వీరికి చాలా భారంగా అనిపించాయి. కానీ ఈ దసరా నుంచి మీకు పరిస్థితులు చాలా మారిపోతున్నాయి. డబ్బు నిలుస్తుంది, కొత్త అవకాశాలు కూడా రాబోతున్నాయి. సమస్యలు ఒక్కొక్కటిగా తగ్గుతాయని మనం చెప్పుకోవచ్చు. మీ జీవితం కొత్త దిశలో అయితే ప్రవహిస్తుంది. అలాగే ఈ ఒక చిన్న పూజ, ఒక చిన్న జపం ఇవి మీరు చేయడం వలన దసరా నుంచి మీ అదృష్టాన్ని మీ మీరే పెంచుకోవచ్చు అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. అలాగే ఈ రాశివారు దసరా నుండి చేసుకోవాల్సిన ప్రత్యేకమైన పూజా విధానాలు కూడా మనం తెలుసుకుందాం. దానికంటే ముందుగా ఈ రాశి వారికి సంబంధించిన విద్యార్థులకు కూడా బాగా ఏకాగ్రత అనేది పెరగబోతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. వీరిలో ఏకాగ్రత పెరగడం వలన వీరు బాగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం వలన పోటీ పరీక్షల్లో విజయాలు అయితే సాధిస్తారు. మంచి మార్కులతో అయితే పాస్ అవబోతున్నారు. మీరు కోరుకున్న కాలేజీల్లో మంచి సీట్లు లభించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సమయాన్ని అయితే సద్వినియోగం అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఈ కన్యా రాశి వారికి రేపటి నుంచి ఎవరైతే దీర్ఘకాలిక రోగాల నుండి బారి పడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా మీ ఆరోగ్యం కుదుట పడుతుందని అయితే చెప్పుకోవచ్చు. మీరు ఉదయం పూట లేచి కాస్త నడక, ఎండ తగిలేలాగా నడవడం, అలాగే ధ్యానము, యోగా వంటివి అయితే చేయడం కూడా మీకు మంచి అవకాశాలను అయితే మీ ఆరోగ్యపరంగా కూడా మంచి మార్పునైతే తేబోతుందని చెప్పుకోవచ్చు. ఈ దసరా నుంచి మీకు అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని అయితే కన్యా రాశి వారు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే ఈ కన్యా రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన ఇంకా చెప్పాలంటే కన్యా రాశి వారికి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, విద్యార్థులకు ఆర్థిక పరంగా, మళ్ళీ ఇంటి గృహిణులకు కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు నిశ్చయమయ్యే అవకాశం, కుటుంబంలో గొడవలు తగ్గే అవకాశం, కుటుంబ సభ్యుల మధ్యన ఐక్యత, ఇంట్లో శుభకార్యాలు చేసే అవకాశం, వాయిదా పడిన వస్తువులు కొనుక్కోవడం లేదా వాయిదా పడిన పనులు చేసుకోవడం అనేది దసరా నుంచి కన్యా రాశి వారికి బాగా జరుగుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. కోర్టు తీర్పులు, అలాగే ఏవైనా చిన్న చిన్న తమా తగాదాలు, సమస్యలు ఏమన్నా ఉంటే అవి మీకు తగ్గిపోతాయి. పెద్ద మనుషుల ద్వారా పంచాయతీ చేసుకోవడం ద్వారా సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. పెద్దల యొక్క ఆశీర్వాదం అనేది మీకు దొరుకుతుంది. కన్యా రాశి వారు ఈ దసరా రోజున ఏం చేయాలో కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఉదయం స్నానం చేసి శుభ్రంగా పసుపు లేదా నారింజ రంగు బట్టలను అయితే ధరించండి. అమ్మవారిని అనగా లక్ష్మీదేవి ఫోటో లేక కనకదుర్గమ్మ ఫోటో ముందు దీపం వెలిగించండి. పసుపు, కుంకుమ, గంధం పూలతో మీరు పూజలు చేయండి. ఓం నమో లక్ష్మీ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. లేకపోతే ఓం శ్రీ కనకదుర్గాయ నమః అనే మంత్రాన్ని మీరు పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు జపించినా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. కొబ్బరికాయ, బెల్లం, పాలను నైవేద్యంగా అయితే పెట్టండి. కుటుంబ సభ్యులతో ఆ ప్రసాదాన్ని పంచుకోండి.
సాయంత్రం పేదవారికి అన్నం అలాగే నీరు ఇవ్వడం ద్వారా మీకు అదృష్టాన్ని పెంచుతుంది. ఇలా చేస్తే మీ ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం ఎప్పటికీ నిలుస్తాయని ఈ కన్యా రాశి వారికి అయితే చెప్పడం జరుగుతుంది. ఈ కన్యా రాశి వారు ఈ దసరా పూజలో కొత్త జీవితం అయితే మొదలు పెట్టబోతున్నారు. చిన్న ప్రయత్నాలు, చిన్న జాగ్రత్తలు ఇవి మీ జీవితాన్ని అయితే పూర్తిగా మార్చేస్తాయనే విషయాన్ని అయితే మీరు బాగా గుర్తుంచుకోవాలి. దసరా తర్వాత మీకు కొత్త దిశలో కొత్త శక్తితో ముందుకైతే మీరు వెళ్ళబోతున్నారు. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంట ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేయడం అయితే జరుగుతుంది. అలాగే చూసాం కదండి, కన్యా రాశి వారికి రేపటి రోజున అనగా అక్టోబర్ రెండవ తేదీన దసరా పండగ నాడు విజయదశమి రోజున వీరికి విజయం అయితే ఏ విధంగా వరించబోతుంది, అమ్మవారి అనుగ్రహాన్ని వీరు ఏ విధంగా పొందబోతున్నారు అనేది చూసుకున్నాం కదండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా దసరా రోజున అమ్మవారి అనుగ్రహానికి అయితే పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ కన్యారాశి వారందరూ కనుక మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు అయితే చాలా ధన్యవాదాలు. Thanks for watching.